ఏం బాగుందమ్మా, బాగుంది, విశాలంగా అయితే ఉంది.
బాగుంది తమ్ముడు. మనం ఏమైనా ఒక ఇల్లు దీంట్లో కట్టుకోగలమా తమ్ముడు?
ఇల్లా
ఓ ఉండడానికి తమ్ముడు, మనం ఉండడానికి
ఇలా కోటి రూపాయలు సెంటు ఏమో ఉంది.
అంతుందంటావా తమ్ముడు?
ఆ కోటి రూపాయలు సెంటు.
కోటి రూపాయల
అనాయ్ అనా కొందాంలేనా, ఒక సెంటు రెండు సెంట్లు కొంటే ముగ్గురు బాగుంటది కదా అన్నా.
చెప్పనా? అరే అడుగుదాం పండి, కొందాంలేండి.
ఎవరికి అడుగుతావు?
మాలిక్ ఎవరో కదన్నా, తెలియదు కదన్నా మనకు.
మాలిక్ మాలిక
ఆ మాలిక్ ఎవరో తెలుగు.
మాలిక్ మళ్ళా కను కనుక్కుందాం కనుక్కుందాం మాలిక్ ఎవరు.
ఖాళీ ఖాళీ
ఎవరయ్యా మీరు?
మీరు ఎవరండి? ఎవరండి మీరు?
మా ఏరియాకి వచ్చి, మా ప్లేస్కి వచ్చి, మా పార్క్కి వచ్చి మీరు మాకే ఎవరు అంటారు?
మా గిద్దలు అండి.
పాస్ ఉందా మీ దగ్గర అంటున్నాం.
పాసా
పాసా?
పాస్ ఏం పాసు పాసు
ఏం పాస్?
మళ్ళీ ఎట్లా, మళ్ళీ లోపలికి ఎట్లా వచ్చినారు?
పాసా?
మాకేం పాస్
గేట్ పాసా?
ఆ?
గేట్ కి పాస్ ఎట్లుంటదండి?
మనిషి తీసుకొని రావాలండి
నీళ్ళు పోరు కదండి, దానికి పాస్ ఎట్లా పడుతుందండి?
మీరు.
మీరు మీరు ఎంట్రీ కావాలంటే టికెట్ ఇస్తారు.
అదే
టికెటా?
ఆ టికెట్ తీసుకున్నారా?
పాస్ పాస్ అంటాడు కదా, నీళ్లు పోయారు కదా, పాస్ పాస్ అంటారు.
పాస్ అంటున్నాడు మళ్ళా.
పాస్ పాస్ అంటారు దాన్ని.
పాస్ కాదు, టికెట్ అనండి.
పాస్ పోసినారా? ఇంకా
ఆ,
టికెట్ టికెట్ పాస్ కాదు.
పాస్ ఏం పోయలేదు కదా.
పాస్ పోయాలనా
పోయలే పోయలే.
అసలు పోయకూడదు.
పోయకూడదా అర్థం కావడంలే.
పోతే పోస్తే ఎత్తుకుపోయి ఆడ లోపలికి వేస్తాం.
వాయబ్బా,
వేస్తాం.
అట్లా లే, పోయలేదు పోయలేదు.
మళ్ళీ పాన్ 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 లోపలికి ఆ లోపలికి వేస్తాం, వేసినాక
లోపల ఎక్కడ ఇస్తారండి?
ఆ,
కనపడుతుంది.
ఎవరుంటారండి ఎక్కడ? ఎక్కడ ఎవరుంటారండి?
మంగ చించక చించక
ఎవరుంటారండి?
మా మామలు ఉంటారు, మామలు.
మామలు మామలు ఉంటారు.
కాదండి,
అంటే మామూలు అంటే వీళ్ళ
ఆ అందరూ ఆ అక్కలు కూడా ఉంటారు.
ఆ, అందరు ఉంటారు. ఆ,
వాళ్ళతో మాట్లాడొచ్చా అండి?
ఆ మాట్లాడిస్తాం రాత్రికి ఎంత కావాలంటే అంత.
అంతా.
మా గిద్దలూరులో వాళ్ళు లేరు కదండి.
ఎవరు?
లేరు, వాళ్ళు లేరండి. మీరు చెప్పిన వాళ్ళు అండి లేరండి.
అవునా?
తమ్ముడు
ఏం భయ వీళ్ళు
ఆ,
చూడు తమ్ముడు,
ఎక్కడి నుంచి వచ్చినట్టున్నారు?
ఆ?
కాదు, పాండి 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 గిరాకగాలు చేయండి. ఏంది ఇది? ఏం చెత్త ఉందని ఈడ చల్లగా ఉందని అట్ట
ఏమో ఇంత చల్లగా ఉందని,
అదే కదా.
పెట్టినారు, ఈడ పంచాయతీ పెట్టినారు.
ఇంత చల్లగా ఉందని కూర్చాను, చల్లగా ఉందని
చల్లగా ఉంది ఈడ.
అన్నా
కూర్చాను.
చల్లగా ఉందని ఇలా ఉన్నాం మేము ఈడ.
ఎవరు వీళ్ళు?
అది అర్థం కాకుండా మనకి ఇస్తున్నారు తోక.
అన్నా ఏం చేద్దాం మరి? పోదామంటారు వీళ్ళు, పొమ్మంటున్నారు.
వాళ్ళెవరు మనకు చెప్పడానికి?
మరి ఏం చేద్దామన్నా?
వాళ్ళెవరంటే
ఇక తొక్కాలి ఇట్లా.
మనం
ఇక్కడ తొక్కాలంగి ఇట్లా తొక్కి మేము దగ్గర రావాలి ఇంకా మెల్లగా.
తొక్కండి, మీ శాతం తొక్కండి అయ్యా.
కాదు, ఇక్కడ ఫైన్ వేస్తారు.
ఆ,
మామూలు అయితే ప్లేస్ లో రాకూడదు.
ఫైన్ అంటే ఏందన్నా?
ఆ ఫైన్ అదే వీళ్ళకి ఆడ తీసుకోవాల్సిందే.
ఏందన్నా అది?
ఎందుకు వేస్తారన్నా?
తీసుకోవాల్సిన వాళ్ళ కాడ. ఆ,
ఎక్కడ వేస్తారన్నది?
ఎందుకు వేస్తారన్నా?
ఇప్పుడు మామూలుగా అయితే ఫైన్ అంటే ఈ ప్లేస్ కి అలో లేదు. మీరు తొందరపడి వీడికి వచ్చేసినారు, ఏదోలే చెట్టు కింద ఉన్నారు, ఏదో చల్లగా ఉందని వచ్చినారు కదా,
చల్లగా ఉంది అని.
అన్నాయ్
అయిపోయింది కదా.
టికెట్ తీసుకోలే.
మంచికి వంద వంద ఫైన్.
అన్నాయ్ అన్నాయ్ కరెక్ట్ చెప్పినాడు అన్నాయ్.
అదే
ఈ ప్లేస్ కి వచ్చినందుకు ఆల్రెడీ ఫైన్ కి లేదంట. మరి మనకి ఎట్లా ఇస్తారన్నా వీళ్ళు?
అదే కదా, అదే కదా, మాకెట్టేస్తారు మీరు.
మనకి ఎట్లా ఇస్తారన్నా వీళ్ళు? చెప్పన్నా, ఎట్లా ఇస్తారన్నా?
ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు? ఏం కదా ఇక్కడ ఏమైనా స్థలం తీసుకోవాలని వచ్చినారా?
మళ్ళీ ఏదో
అవునా,
ఏమని
మంచిగా చెట్టు కొనుక్కుందామని అట్లా చెట్టు చెట్టు కొనుక్కుందామని.
స్థలము బాగుంది తీసుకెళ్తాను.
మరి ఏంటికి వచ్చినారంటే ఇంకా జవాబు ఇవ్వాలి కదా మీరు.
ఇయ్యాలి కదా.
అన్నాయ్ మీరు మీరు వినలేదు కదా అన్నాయ్.
ఉండం కదయ్యా.
మీరు
మీరు ఎవరు అంటే ఫలానా వాళ్ళు స్థలం తీసుకొని వచ్చారని చెప్పాలి కదా. మీరు
చెప్పాలా
మీరే కదన్నా వాళ్ళ దగ్గరకు వెళ్ళమంటారు కదన్నా.
అలాగా మేము అన్ని టికెట్ ఇది
మీరు టికెట్ తీసుకోలే కదా.
మాకు
యాక్చువల్ గా మా మాది మొత్తం స్థలము. ఇది ఎవరన్నా ఉంటే ఎవరికైనా బాధ అవుతుంది కదా, ఏం చేస్తున్నారు ఏం కథ అని.
మీదని మాకు ఎట్లా తెలుస్తుంది? మీ
దానికోసమే ఇది అయితే సేలింగ్ పెట్టినాము. మీకు తెలుసో లేదో.
అన్నా మీరు బాధపడే పని మేము ఏం చేయమన్నా ఇడా ఏం చేయము మీరు బాధపడే పని.
అంటే ఏమైనా చేసేకైనా వచ్చినారా ఇక్కడికి?
అబ్బే అట్లా అనుకోకనా తప్పు
లేదు లేదు అట్లే లేదు.
ఏదో ఎవరినైనా పిలుచుకుని వచ్చుకున్నారా?
అన్నా, అట్లా అనుకోదు
లే లేదు స్వామి, లేదు స్వామి, లేదు స్వామి, అటువంటి
లేదు కదా. లే చూడబ్బా ఒకసారి ఏడన్నా దాపెట్టింటారు.
వీళ్ళకంత సీన్ ఆడందిలే ముసలోళ్ళు
ఓ చూడుపో,
లేదు లేదు స్వామి, అటువంటి ఏం లేదు.
అంతా.
కోరికి వచ్చినాయా?
బోర్కు వచ్చినప్పుడు ముసలోళ్ళకే
ముసలోళ్ళం మేము, మాకెందుకయ్యా?
అట్లే ముసలోళ్ళు ముసలోళ్ళు అని ఆడ చెట్లు అల్లన్నాయి గిబ్బ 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 గుంపులు గుంపులు.
ముసలోళ్ళకే కావాల్సింది కాలము. ఆ
ఉంటారులే,
అనే. మీరు బోరు బోరుకొచ్చిన బండి నడిచే చూసినారా అన్నా ఎప్పుడన్నా?
అదే మాకు డౌట్ వస్తుంది ఇప్పుడు.
అదే డౌట్ వస్తుంది ఇప్పుడు.
టపక్కు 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 అంటేనన్నా అదే.
చూసా? మరి
ఆ చూడండి, ఏమన్నా తెచ్చుకున్నారా?
లే ఏం లేదు,
అలాంటివి ఏం లేవు కదా.
ఆ
అటువంటి ఏం చేయలేదు సార్.
చెప్పండి పోయి మళ్ళీ చూసాక పెద్ద మనుషులు
లేదు లేదు సార్, లేదు సార్,
అట్లాంటివి లేవు, అట్లాంటివి
లెక్కున్నారు.
లేదు సార్.
లేవు మాకు.
ఆ ఇట్లా అన్నారని అడుగుతున్నాం మళ్ళీ.
ఆ సరే సంతోషమే.
పోనీలేనా ఏదన్నా ఎట్లుండేనా అన్నా?
లేదు కదా. ఒకసారి అట్లా తొంగి చూడు.
ఓ ఎక్కడ
లేదు, వీనకు డెబ్బ అరవై రెండు, వీనకు యాభై రెండు, నాకు ముప్పై రెండు.
అక్కడ ఏం లేదులేనా,
ఏంది మందు తాగినారు,
ఏదన్నా సంతోషమన్నా అది
ఎవరులే, మాది మాది కాదు,
మందు కూడా తెచ్చుకున్నారు.
మాది కాదు.
మాది కాదయ్యా, మాది కాదయ్యా అది.
ఏ మాది కాదన్నా ఇది
మీది కాదు కదా.
మీరు కానీ
ఏ
కాదనా
తెచ్చుకున్నారేమో,
వద్దు నాయనా, మాది కాదు నాయనా.
ఏ మందు గిందు తెచ్చుకున్నట్లున్నారు.
అన్నా, ఇంటర్నేషనలే మేము, ఇది కాదని
మీదే ఉంటుందేమో అది.
ఇట్లా కాదు, ఏ ఎవరన్నా వచ్చినారా కరెక్ట్ చెప్పండి.
ఏ లేదు సార్, లేదు సార్,
లేదు. ఇలా స్థలం కొనాలని వచ్చినామన్నా, మీరు వచ్చినారన్నా?
అట్లా చెప్పండి. అవు కరెక్టే. నాకేమో డౌట్ వస్తుంది. చూసివా
చూసి లేరు ఎవరు.
లే అటువంటి ఏం లేదు సార్,
ఎట్లా ఎట్లా కనపడతారు? అందు మనం పోయినాక వాడుకుంటారు.
దాపెట్టినారు మీ ఆడన.
లేదు సార్, లేదు సార్,
అదే డౌట్
లేదన్నా, అట్లేం లేదన్నా,
అటువంటిది ఏం లేదు సార్.
మా కట్టాడు అలవాటు లేవు స్వామి.
అట్లేం లేదన్నా. మీరు ఏదో మీదంటున్నారు కదన్నా, ఒకసారి రేటు చెప్తే మేము ఏదో
ఆహా,
మా రేటు
మాట్లాడుకొని.
చేతనైతే కొంటాం, చేతనైతే కొంటాం.
అంతగినా కొంటారా?
మీ రేటు కాదన్నా, భూమి రేటన్నా.
మళ్ళీ అదే రేట్ అంటే మాకు అదే డౌట్ వస్తుంది.
మళ్ళీ మా రేటు అంటావన్నా నువ్వు, నీ రేటు మాకొద్దాను.
అదే కదా,
వీళ్ళు ఎట్లా తిప్పి మన మీదకి
ఏమి
అదే వచ్చినారు.
వేస్తున్నారు, ఏదో లపాకిని పట్టుకుని వచ్చినారు వీళ్ళు.
భూమి రేటు కాదు స్వామి, భూమి అంటే ఎకరా కొంటావా?
మీ రేటు కాదన్నా, సెంటు సెంటు ప్లాట్
ఫ్లాట్ అట్లా అడుగు.
వీళ్ళేమో మందు బాగా ఫుల్ తాగినట్లున్నారు కదా.
ఫుల్ తాగినట్టున్నారు,
ఏ లేదు సార్, మేము మేము తాగనోళ్ళం సార్.
అదే అదే అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ రివర్స్ రివర్స్ అడుగుతున్నారు.
మేము
వాసన వస్తుంది.
అన్నా.
వస్తూ టెంకాయ నీళ్ళు తాగొచ్చు ఎండల కాలం కదా అని.
అది చూసినాం చూసినాం టెంకాయ నీళ్ళు, మజ్జిగ, లస్సీలు
టెంకాయలు, పచ్చి టెంకాయలు, పచ్చి టెంకాయలు తాగినాం.
ఇవన్నీ
అన్ని తాగి వచ్చింటారు. మళ్ళీ టెంకాయ నీళ్ళు, పాలు, తీర్థము
లేదు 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 మాకు
పెరుగు.
అన్ని అంటారు.
ఏం తీర్థం
అన్ని వాడినారు, లపాకిని కూడా తెచ్చుకున్నారు.
లేదు సార్, తీర్థం లేదు, పార్థం లేదు,
లేదు, మాకు అవసరం లేదు.
ఏమో ఆడ శబ్దం వస్తున్నట్టుంది.
ఒక ఓ ఎర్ర
ఎవరన్నా మీ అక్కనా?
కాదు, మీ అక్కకే, మీ అక్కక్క అక్కకే
కాదనా? ఎవరన్నా?
ఏమో మాకు డౌట్ వస్తుంది.
ఏం లేదు సార్,
ఎవరన్నా?
లేదు కదా,
అటువంటి ఏం లేదు సార్.
లేదనా,
ఉంటే ఉండం ఉండం, లేకుంటే వెళ్ళిపోదాం సార్
ఏం చెప్పండి.
లేదనా, అట్లేం లేదనా.
స్వామి.
ఒక సెంటు ఏదో కొనుక్కొని వచ్చినామన్నా, మీరు రేటు చెప్తే.
ఎందుకంటే ఇది ఇక్కడ కాదు, ఇక్కడ సంసారాలు ఉండేది. మీరు ఇక్కడ బయట బయల్లో అందరు కనపడతట్లా వ్యాపారం దెబ్బతీస్తే కష్టం.
అదే కదా,
లేదు
మా మా ప్లాట్లు సేల్ కావు.
అది
లేదు సార్, అటువంటిది ఏం లేదు సార్.
అనా అన్నా ఇప్పుడు మీరు చెప్పినారు, ఇంకా ఎప్పుడు చేయమన్నా?
కరెక్టే కరెక్టే, లేదు కదా అంటే చేసినారా ఇప్పుడు?
అట ఆ పని చేయ
అదే ఏమన్నా అట్లా అంటావు నువ్వు?
ఏ సార్
ఎప్పుడు చేయలే అంటే మళ్ళీ ఇప్పుడు చేసినారా?
మళ్ళీ ఇప్పుడు చేసినాము, మళ్ళీ ఎప్పుడు
ఏమన్నా అట్లా
మా ముఖాలు చూస్తే అట్లా
చేయము అంటే
అంటావనా?
అనిపిస్తుందే, మా ముఖాలు చూస్తే అట్లా అనిపిస్తుంది.
ఆ చేసేటోళ్ళు అట్లనే ఉంటారు.
లేదనా
అట్లే ఉంటారు పోయి. ఏం
ఆ
లేదనా
ఏ
మేకప్ మేకప్ చేసుకుని వస్తారా?
చేసుకొని వస్తారా?
లేదు స్వామి, స్వామి స్వామి అని ఎందుకు
దాన్ని సపరేట్ అట్లా కాదు అట్లా కాదు. చేసేవాళ్ళు వేరే రకం ఉంటారా, చేయలేని వాళ్ళు కూడా వేరే రకం ఉంటారు. అంతా ఒకటే ఉంటుంది ముఖం.
ముఖాలు చూస్తే గుర్తుపడతారు కదా సార్.
మీ
ఏందో మేము
మంచిని చూస్తే గుర్తుపడతారు.
ఇటనే మాట్లాడేది అమాయకుల మాదిరి. ఆ తెచ్చుకొని ఆ
అన్నా అన్నా మేమేం చేయలేదు కానీ మీరు
దాంట్లో ఏం తప్పు ఉంది, చేస్తే చేయండి కానీ అది కాదు.
దొంగ దొంగోడు దొంగ అని ఒప్పుకుంటాడా?
ఆ ఎట్లా ఒప్పుకుంటాడు?
ఆ
లేదు సార్, ఏదో బాగా
లేదు కదా.
లేదన్నా, దాని రేటు చెప్పండి అన్నా.
స్థలము చల్లగా ఉందని వచ్చినాము.
అన్నా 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 దాని రేటు చెప్పండి అన్నా.
రేటు
చూడు మళ్ళీ రేట్
అన్నా
మళ్ళా దాని రేట్ అంటావు?
అడుగుతాడా, దాని రేట్
అదేనా అది అది ఆ స్థలమనా స్థలమనా దాన్ని
అట్లా చెప్పు. దాని దాని అంటే ఎవరున్నారా?
దాని దాని అంటే వీళ్ళకి బాగా
దాన్ని
మీరెంత మీరెంత రేటుకి తెచ్చుకున్నారు?
అలవాటైనట్లుంది. మీరు ఎంత తెచ్చుకున్నారు
ఆ స్థలమనా స్థలమనా స్థలమనా
అట్లా
అట్లా చెప్పు.
స్థలం స్థలమనా స్థలమనా
చెప్పు. మళ్ళీ మీరెంత రేటుకి తెచ్చుకున్నారు?
సెంటు చెప్పు, సెంటు వీళ్ళకి అర్థమవుతుంది.
సెంట్ ఎంతనా ఎంతనా సెంటు సెంట్ ఎంతనా?
సెంటు ఎట్లా అంటే అర్థమవుతుంది వీళ్ళకి.
బిట్టు మేము ఇచ్చేది బిట్టు.
సెంటా? సెంటు కొట్టుకునేదా?
కాదనా గజం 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 గజం
మేము
సెంటులు గింటలు లేవు.
సెంట్లు గిట్లు లేవు, గేట్లే గేట్లే. చూడు మళ్ళీ గేట్ ఇంత,
ఏంటి అన్నా
అంతే. ఒక ఏటి ఎంత
అయ్యా
అన్నా ఒకే ఒక ఏటు కంటే కొంచెం కష్టం అవుతుంది అన్న.
ఒక ఏటు ఇంత, రెండు ఏట్లకి ఇంత, గంటకింత,
ఇదో ఒక మాట ఒక మాట ఒక మా
రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు అన్నా
మూడేట్లా?
ఒక మాట ఒక మాట
రెండు మూడు అంటున్నాడు.
రెండు మూడు అన్నా.
ఒక మాట చెప్తున్నా, మూడు మూరలు కావాలా?
ఎన్ని ఏట్లు కావాలా? మూడు మూరలు. ఇతను చూస్తే ఏటి అంటున్నాడు.
లే లే లే, ఆయనకు ఒక మూర, నాకు ఒక మూర,
నీకేం కావాలప్పా?
ఏ
ఈయనకు ఒక మూర, మూడు మూరలు రేటు చెప్పండి,
ఏ జాబ్ కావాలా? మంచం ఏమన్నా?
అన్నా పెద్దోడు చెప్పినా లేనా, మా అన్న చెప్పినాడు
రేటు చెప్పండి, రేటు చెప్పండి.
మూడు మూరలు
అవు మూడు మూరలు,
మూడు మూడు కానిలే
నీకు, మూడు మూరలు.
అంటే బా అంటే కరెక్ట్
ఇంకా ఉండి ఇతనేం అడుగుతాడు?
అన్నా
ఒక్కరొక్కరికి మూర
చెప్పు సార్, నువ్వు చెప్పు సార్.
కానిలేనా అట్టనే కానిలేనా కానిలేనా
మూర మూర జాగా కావాలా?
నాకేం అవసరం లేదు సార్, ఏదో వీళ్ళు చెప్పినారు
అంటే చూస్తుంటావా నువ్వు వాళ్ళు కొంటుంటే?
అన్నా.
స్థలం.
ఇంకా చూసేక పోదామా అన్నా?
కొంటుంటేనా ఇస్తుంటేనా?
ఇస్తుంటే
అను ఓనా అను
అరే స్వామి, ఫ్లా ఫ్లాట్లు కొన్ని వస్తే మీరు ఏమో స్వామి అది లే ఇది లే ఇది లే ఇది లే.
కాదు భయ్, మేమేమంటున్నాం, మేమేమన్నా
అదే కదా.
ఏ నేను మనిషి ఫ్లాట్లు కొన్ని వచ్చినాము.
అట్లా కాదు.
మంచికో మూర కావాలా?
యా ప్యాంట్లు
అదే ఈత పట్టుకోయానా ఈత పట్టుకోయాను అన్నా చూసేక పోదాం అన్న.
అరే
చూసి చూసి
చాలా తొందరపడుతున్నాడు మనిషి.
ఎవరు ఎవరిని
ఎవరిని
ప్లాట్ అన్నా
అట్లా చెప్పు.
అది అట్లా చెప్పు. ఆ మనిషి చూస్తే మూరా అంటాడు, మనిషికి ఒక
చూసేకి పోదాము. రాజా అన్నాడు, బెత్తాడు అంటాడు.
అనా ఈయన
మూరా అని ఈ మనిషి అంటాడు.
అయితే మాకు మూర మూర
ఈయన ఏం బెత్తాడా?
ఈయన తెలంగాణ ఆయన అక్కడ స్థలాన్ని
నీకన్నీ
అన్నా పోయేతామా అనే అన్నా అన్నా పోయేతామా అనే
పురోగతాడు. ఈయన సీమ ఆయన
పానా
అన్నా పోయేతామా అనే
గజాలు అంటాడు.
ఫస్ట్ డబ్బులు వేయండి.
అన్నా ఓనా పోతు పోతూ ఒక్కసారి లైక్ అత్తదేనా?
ఏ కరెక్టే, అట్లా కాదు, డబ్బులు ఇస్తే పిలిచిపోతాం.
అదే
సరేనా పోదాంలేనా?
ఏం సార్ రెండు మూరలు కాదు, అన్ని మూరలు.
మంచికో మూర మస్తు మాకు.
మూర ఎంతో తెలుసా?
ఎంత చెప్పండి మళ్ళీ మీ రేట్ ఎంత?
ఎంత మీ రేట్ చెప్పండి.
అన్నా మీరు చెప్పండి
మూడు ఎంత
బాగా మస్తు ఉంటుంది రేటు.
ఏం ఏం మురా?
కాదు, మస్తుకుంటే మూరకి
పూల మురానా?
మాకు మీరు చెప్పే రేట్లు బట్టి మాకు నచ్చితే తీసుకుంటాం.
ఒక పని చేద్దాంలే. ఆ మూరైతే లక్షన్నర.
లే, ఏం మురా? పూల మురానా?
పూల మనకు
అరే నే
అన్నా లచ్చలు కాదు కాదన్నా
జాగా జాగా
పూలకు వచ్చినారా ప్లాట్లకు వచ్చినారా?
నువ్వు ఏమిటికి వచ్చినావు, ఏం అడుగుతున్నావు?
అన్నా, లచ్చ కాదు కాదు అన్నా, ఓనో ఓనా
వీళ్ళు.
స్థలం మంచిగా మూడు స్థలం.
లచ్చ కాదు కానీ అది ఏమంటారు చూడన్నా,
లక్ష కాదు లక్షన్నర.
లక్షన్నర.
అది అట్లా అంటారు చూడన్నా, ఇంకోటి అంటారు ఏదో లచ్చ లచ్చ
ఇంకోటి ఏమన్నారు?
గజంన్నర.
లచ్చనారా లచ్చనారా ఇంకేదో అంటారు చూడన్నా, టూ టూ త్రీ అట్లా అంటారు,
రెండు లక్షలు అంటారు.
అదే మూడు బిట్లకి ఎంత అని?
టూ
బిట్లు
ఐదున్నర,
టూ ల్యాక్ అట్లా అంటారు చూడనా.
ఐదున్నర.
వన్ అండ్ హాఫ్ ల్యాక్.
ఓకేనా, okay ఓకేనా, ఎంత సంతోషం, ఎంత అగ్గు అన్నా,
One and half lakh. One and half
అబ్బా
అగ్గు అన్నా చాలా అగ్గు చూడన్నా అది.
బాగా తీసుకోండి.
ఆ,
మీ దగ్గర ఉంది కదా వన్ అండ్ హాఫ్.
ఉంది
తమ్ముడు ఏం తమ్ముడు నీకు నచ్చలేదా తమ్ముడు?
మీకా మీకా డబ్బులు ఉన్నాయని
ఉంది ఉంది.
కాదు, అట్లా కాదు సార్,
లక్షన్నర అగ్వ అంటున్నారు.
ఎంత తమ్ముడు?
వన్ అండ్ హాఫ్ ఉంది కదా మీ దగ్గర.
ఉంది అన్న.
వన్ డక్ తగ్గకూడదు మళ్ళీ, కనీసం వన్ వన్ అన్నా ఉండాలి మీ దగ్గర.
వన్ అండ్ హాఫ్ కొద్దిగా ఎక్కువనే ఉందిలే,
మా రేటు వన్ అండ్ హాఫ్
ఓనా ఓనా అంటే అన్నా ఒకటి సగమా అన్నా?
one
సగం ఒకటి
అన్నా కొలుసుకోండి అన్నా, కొలుసుకుంటారు వీళ్ళు,
కలిసి ఉందా లేదా?
కొలుసుకోపోడే.
కొలుసుకోకండి.
కొలుసుకోనా
టేప్ తెచ్చుకున్నారా లేదా?
సేపు లేదు. మీరు ఇస్తే
కొలుసుకోనా.
యాడో కట్టు గిట్ట తీసుకొని ఇరుక్కొట్టుకొని
బండ బడా నీ ఫ్లాట్లు వద్దు గిలాట్ వద్దు, ఉప్పు బా ఊరికే తలగా
అదే కదా.
ఏమైంది తమ్ముడు?
పట్టింది.
తమ్ముడు ఏమైంది?
నువ్వు మనిషి
ఏంది కాదప్పా,
ఏం తమ్ముడు?
మా స్థలంకి వచ్చి నువ్వు మాకు కోపడతావు.
మా మా తమ్ముడు మా మా తమ్ముడికి నచ్చలేదు
మా మాకు కోపడతావు నువ్వు,
వీళ్ళు ఏమో చెప్తున్నారు, మీరేమో చెప్తున్నారు, వాళ్ళు ఏమో చెప్తున్నారు.
అన్నా, ఏమంటావు అన్నా?
నీకు అర్థమే కాలే.
ఏం అర్థం ఏమవుతుంది?
ఎవరికి అర్థమవుతుంది?
ఏదో స్థలం కొనేదో
మాకే అర్థం కాలే.
పోతానంట, ఫైన్ కట్టించుకో.
వచ్చినాము. ఈయన మూర అంటాడు, ఆయన గజము అంటాడు, మీరు లక్షన్నర అంటున్నారు.
అది సరేలే కానీ అవన్నీ వద్దులేండి, కానీ
ఏంది అది?
అవన్నీ వద్దు.
ఏరని
మీకు ఎంత కావాలా? మీకు కావాలన్నారు కదా, మేము ఇస్తాము.
అవును కావాలన్నా.
మీకు ఒకటిన్నర ఉందా
అలా
ఓ మళ్ళా అదే చెప్తావన్నా నువ్వు ఇయ్యదన్నా, ఇప్పి అన్నా, మళ్ళీ నువ్వు ఇస్తా అంటావన్నా నువ్వు.
సార్? ఉందా? ఇప్పిస్తాను. నువ్వేమో రెడీగా ఉన్నావు, నీ దగ్గర ఉంది ఒకటిన్నర, ఇతని దగ్గర లేనట్లుంది, ఆలోచిస్తున్నాడు.
వీళ్ళకా లేదే,
ఉంది ఉంది, మా దగ్గర కూడా ఉందిలే.
ఏమన్నా
ఎంత ఉంది నీ దగ్గర?
ఒకటిన్నర ఉంది,
ఏముంది?
క్యాష్ తమ్ముడు, క్యాష్ క్యాష్ తమ్ముడు,
ఒకటిన్నర మూర
ఏముంది?
క్యాష్
క్యాష్ క్యాష్ ఒకటిన్నర
అట్లా చెప్పండి, ఉంది కదా
ఉందా?
క్యాష్ తమ్ముడు, క్యాష్ క్యాష్.
ఒకటిన్నర ఒకటిన్నర తీసుకుంటాం క్యాష్.
పక్క
పక్క ఆయన
ఈడ లేదు.
లేదా నీ దగ్గర?
దగ్గర లేదు మళ్ళా.
మూడున్నర అంటే గజం తీసుకొని
కానీ మస్తు రెండు మూడు పోర్షన్లు కట్టొచ్చా గజన్నరలో?
మూరలో పెట్టుకుంటావా, ముళ్ళులో పెట్టుకుంటావా? ఊరనే
మూడు పోర్షన్లు కట్టొచ్చు.
కాదు, ఉంది కదా,
నిలబడే తీసుకోవచ్చు.
ఒకటిన్నర ఒకటిన్నర ఫైనల్
నిలబడే కట్టచ్చు,
ఏమన్నా పోయి
హలో ఓనా
ఎట్లన్నా కట్టచ్చు.
అదే
మీరు ఒప్పుకునేది కరెక్ట్, మీది ఇయ్యకండి అన్నా, ఆ వాళ్ళది వాళ్ళది ఇప్పించండి,
మాది మాది ఇంకా కాస్ట్లీ.
మాది కాస్ట్లీ, మూడున్నర ఉంటుంది మాది.
వాళ్ళది ఇప్పియండి అన్నా, మళ్ళీ మీరు మీది ఇచ్చారు.
మాది ఒకటిన్నర కాదు, మాది మూడున్నర నాలుగు.
ఏం చెప్తున్నావు స్వామి?
మేము మీకు అమ్మ సార్, మీకు ఆఫర్లో ఒకటిన్నర ఇస్తున్నాం.
వద్దను.
మా మా జోలికి వస్తే మూడున్నర ఉంటుంది.
నోరు మూసుకొని
సరే మా మా తమ్ముడు కోపమైనాడు అన్న,
వస్తాం మీరు
వద్దా మీకు?
అన్న మా తమ్ముడు కోపం
వద్దులేండి, మీరు ఎంత పైన కిందకి
ఏమో
చెప్తాముడు, నువ్వు చెప్తాముడు
దిగడంలే.
దగ్గర ఒకటిన్నర ఉంటే వ్యాపారం చేయి,
ఏదో క్లారిటీ కావాలా?
చేయొద్దు.
అన్న.
లేకపోతే చేయొద్దు.
మా తమ్ముడు కొంచెం కొంచెం చదువుకున్నాడు, చదువుకున్నాడంటే అది ఏదో అంటారు చూడన్నా, ఎంఏ ఇంటర్
అవులే, అతను
ఎస్ఎస్సి ఎస్ఎస్సి
ఏమంటారు, ఎస్ఎస్సి
జోలికి పోవద్దు స్వామి.
ఎస్ఎస్సి
ఉందా లేదా? ఊరికి పంచాయతీ అయింది, ఒకటిన్నర ఉందా లేదా మాట్లాడదాం, లేకపోతే లేదు.
పడుతున్నా చెప్.
మాట్లాడదామని చెప్పినాడు కదా మా బ్రదరు.
లేదంటున్నారా మీరే?
పోదాం పక్క బస్.
మీ ఇష్టం, మీ ఇష్టం.
అను.
కాదు.
మాకేం నమ్ము.
ఒక్క లైక్ ఎట్లా కొట్టేసేయండి అను.